అందరికీ నమస్కారం. పిల్లలు స్కూల్కి పట్టుకెళ్ళిన లంచ్ బాక్స్ అంతా పూర్తిగా ఖాళీ చేసి తీసుకురావాలంటే వాళ్ళకి నచ్చే విధంగా ఎంతో రుచిగా ఉండడంతో పాటు హెల్దీగా సోమవారం నుండి శనివారం వరకు వారానికి సరిపడా చేసుకోగలిగే ఈ రెసిపీస్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయిలో 2 స్పూన్ల నూనె వేసి గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసుకొని వీటిలో ఉండే పచ్చిదనం పోయేలా కొద్దిసేపు కలుపుతూ వేయించాలి. ఇవి సగం వేగిన తర్వాత 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, అర స్పూను మిరియాలు వేసి మరికొంచెం సేపు వేయించాలి. ఈ పప్పుల్లో పచ్చిదనం లేకుండా సరిగ్గా వేయించుకుంటేనే రైస్ టేస్ట్ బాగుంటుంది. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత 5-6 ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము, 3 స్పూన్ల నువ్వులు వేసి మరికొంచెం సేపు కలుపుతూ వేయించాలి. ఇవన్నీ ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పులన్నీ మిక్సీలో వేసుకున్న తర్వాత రైస్కి కొంచెం పుల్లటి టేస్ట్ రావడం కోసం కొంచెం చింతపండు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని రెడీ చేసుకోవాలి. పులుపు కొంచెం ఎక్కువ ఉంటే ఇష్టపడే వాళ్ళు మరికొంచెం చింతపండు వేసుకోవచ్చు. లేదా చింతపండు ఇష్టం లేని వాళ్ళు రైస్ అంతా రెడీ అయిన తర్వాత కొద్దిగా నిమ్మరసమైనా పిండుకోవచ్చు. తర్వాత గిన్నెలో 1 కప్పు వరకు సోయా చంక్స్ తీసుకొని వేడివేడి నీళ్లు పోసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. దాదాపు 10 నిమిషాల పాటు నానిన తర్వాత ఇవి నీళ్లన్నీ పీల్చుకుని ఇలా మెత్తగా తయారవుతాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్లన్నీ గట్టిగా పిండి తీసేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కీమాలా చేసుకోవాలి. తర్వాత వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో 2 స్పూన్ల నూనె కాగిన తర్వాత 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు వేసి కొంచెంసేపు కలుపుతూ వేయించాలి. ఇవి ఏమాత్రం వేగిన తర్వాత 2 ఎండుమిర్చీలు, 2-3 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత పావు స్పూన్ ఇంగువ కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న సోయా చంక్స్ని వేసి ఇందులో ఉండే పచ్చితనం పోయే వరకు 2-3 నిమిషాల పాటు వేయించాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా వేసి ఇందులో కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో రైస్ని ప్రిపేర్ చేసుకోవాలనుకున్నట్లయితే పప్పుల పేస్ట్ను కూడా తక్కువ కాకుండా ముందుగానే ఎక్కువ క్వాంటిటీలో రెడీ చేసుకోవాలి. ఇది ఇలా వేయించేటప్పుడు నూనె కొంచెం తక్కువైనట్లు అనిపిస్తే మధ్యలో కొంచెం వేసి కలుపుకోవచ్చు. ఇదంతా చక్కగా వేగి ఇలా ఆయిల్ కనిపిస్తూ ఉన్నప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న అన్నం వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ అన్నం అంతా ఇందులో కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇదంతా మిక్స్ చేసేటప్పుడు మాడిపోకుండా మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కలుపుకోవాలి.
ఇదంతా ఇలా చక్కగా కలిసిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా రెడీ అయిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని, ఇంతకు ముందు చెప్పినట్టు పులుపు ఇష్టపడేవాళ్ళు చల్లారిన తర్వాత కొంచెం నిమ్మరసం పిండుకొని సర్వ్ చేసుకోవడమే. లంచ్ బాక్స్లో పెట్టేటప్పుడు ఎక్కువసేపు నిల్వ ఉండడం కోసం మరీ పొగలొచ్చేది కాకుండా కొంచెం వేడి తగ్గిన తర్వాత పెట్టుకుంటే మంచిది. కొత్తిమీరతో ఎప్పుడూ చేసుకునే పచ్చడి కాకుండా కడుపుకి తేలికగా వంటికి చలువ చేసేలా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉండే ఈ సింపుల్ రైస్ కోసం ముందుగా స్టవ్ మీద స్టీల్ గిన్నె పెట్టుకుని 2 కట్టల కొత్తిమీరని కడిగి క్లీన్ చేసి వేసుకోవాలి. తినే కారానికి తగ్గట్టు 3 పచ్చిమిర్చీలను కూడా వేసి ఇది ఉడకడానికి అరకప్పు వరకు నీళ్లు పోసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇది ఏమాత్రం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన దీన్ని మిక్సీ జార్లో వేసి ఉడికించిన నీళ్లు కూడా పోసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొత్తిమీరని ఉడికించకుండా పచ్చిగా గ్రైండ్ చేసినట్లయితే పేస్ట్ అంతా నల్లగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఉడికించుకుని చేసుకున్నట్లయితే కలర్ మారిపోకుండా ఉండడంతో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో 1 స్పూను నెయ్యి, 2 స్పూన్ల నూనె వేసి గుప్పెడు జీడిపప్పు పలుకులను వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇలా కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. దీన్ని కూడా 1 నిమిషం పాటు వేయించిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ అంతా వేసి ఇందులో ఉండే నీళ్లన్నీ ఆవిరైపోయే వరకు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి అడుగంటిపోకుండా కలుపుతూ వేయించాలి. ఇదంతా చక్కగా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు పొడి పొడిగా ఉండేలా ఉడికించిన 2 కప్పుల అన్నాన్ని వేసి ఈ పేస్ట్ అంతా అన్నానికి పట్టేలా బాగా కలపాలి. ఈ రైస్ని నేను ఇద్దరికి సరిపోయేలా చేస్తున్నాను. ఇలా అంతా చక్కగా కలిపిన తర్వాత వేయించిన జీడిపప్పు పలుకులు వేసి టేస్ట్ బ్యాలెన్స్ అవడం కోసం అరచెక్క నిమ్మరసం కూడా పిండుకుని అంతా బాగా కలిపి సర్వ్ చేసుకోవడమే. అప్పటికప్పుడు తినడం కోసం అయితే వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు, కానీ లంచ్ బాక్స్లో పెట్టడం కోసం అయితే కొంచెం వేడి తగ్గి రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత లంచ్ బాక్స్లో పెట్టినట్లయితే త్వరగా పాడైపోకుండా ఎక్కువసేపు ఫ్రెష్గా ఉంటుంది. ఎలాంటి గరం మసాలాలు కానీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ లేకపోయినా అందరూ ఇష్టంగా తినేలా ఎంతో రుచిగా ఉండే ఈ సింపుల్ అండ్ హెల్దీ రైస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
ఉల్లి, టమాటా అసలు కూరగాయలేం లేకపోయినా కానీ ఎంతో రుచిగా ఉండి బలాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ కోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని 2 స్పూన్ల మినప్పప్పు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా కలుపుతూ వేయించాలి. ఇవి సగం వేగిన తర్వాత 3 స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి వీటిని కూడా వేయించాలి. ఇవన్నీ సగం వేగిన తర్వాత 3 ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు కూడా వేసి వీటిని కూడా వేయించాలి. ఇవన్నీ దాదాపు 90% వేగిపోయిన తర్వాత పావు కప్పు నువ్వులు, అర స్పూను జీలకర్ర వేసి 1 నిమిషం పాటు కలుపుతూ వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కడాయికి ఉండే వేడికి ఇవి పూర్తిగా వేగుతాయి. ఈ పప్పులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పుల్లో అస్సలు పచ్చిదనం లేకుండా సరిగ్గా వేయిస్తేనే అన్నం కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో 4-5 స్పూన్లు నూనె కాగిన తర్వాత అర స్పూను ఆవాలు, 1 స్పూను మినపప్పు వేసి కలుపుతూ వేయించాలి. ఈ రైస్కి నూనె కాస్త ఎక్కువే పడుతుంది. అలాగే తాలింపులో పచ్చిశనగపప్పు కావాలంటే వేసుకోవచ్చు, కానీ అన్నం తినేటప్పుడు మరీ పప్పులు ఎక్కువ తగులుతూ ఉంటే బాగోదని నేను వేయట్లేదు. మినప్పప్పు సగం వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసి ఒకసారి కలిపి 2 ఎండుమిర్చీలు, 2 కట్ చేసిన పచ్చిమిర్చీల ముక్కలు, పావు స్పూను ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి చక్కగా వేయించి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పొడి పొడిగా ఉడికించిన అన్నం వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి అంతా వేసి బాగా కలపాలి. ఇక్కడ నేను ఇద్దరికి సరిపోయేలా ఈ రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను. 1 నిమిషం పాటు మంట హై ఫ్లేమ్లో ఉంచి మసాలా అంతా అన్నానికి పట్టేలా బాగా కలిపి చివరిలో కొద్దిగా కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవడమే. రైస్ ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత పులుపు ఇష్టమైతే కొంచెం నిమ్మరసం పిండుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో ఆరోగ్యాన్నిచ్చే ఈ నువ్వులన్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. సాధారణంగా ఆకుకూరల్ని కూరల్లా కానీ పప్పులో వేసి కానీ చేస్తుంటాం. అయితే ఎంతో ఆరోగ్యకరమైన ఆకుకూరల్ని పిల్లలు ఇష్టంగా తినాలంటే ఎంతో రుచిగా, ఈజీగా పిల్లలతో పాటు అందరికీ నచ్చేలా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిలో 2 స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినపప్పు వేసి వీటిని 1 నిమిషం పాటు వేయించిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చీలు, కొన్ని పచ్చివేరుశనగ గుళ్ళు, కొద్దిగా కరివేపాకు వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ కొద్దిసేపు వేయించాలి. ఇలా పచ్చివేరుశనగ గుళ్ళు లేకపోతే ఎండిన వాటిని రాత్రంతా నానబెట్టి కూడా వేసుకోవచ్చు. ఇవి ఇలా కొద్దిగా వేగిన తర్వాత కొన్ని క్యాప్సికమ్ ముక్కలు, ఒక టమాటా ముక్కలు, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు వేసి మంట హై ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ వేగనివ్వాలి.
మంట లో ఫ్లేమ్లో ఉంచి వేయిస్తే ఇందులో నీళ్లు ఎక్కువ ఊరిపోయి ఈ కూరగాయలు మరీ మెత్తగా అయిపోతాయి. వీటిలో పచ్చిదనం పోవాలే తప్ప మరీ మెత్తగా కుక్ చేయకూడదు. ఇప్పుడు ఇందులో కడిగి సన్నగా తరిగిన 3 కప్పుల వరకు మెంతికూర వేసి దీన్ని కూడా వేగనివ్వాలి. ఆకుకూర కొంచెం మగ్గిన తర్వాత పావు స్పూను పసుపు, అర స్పూను కారం, 1 స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి వేసి మరొక నిమిషం పాటు వేగనివ్వాలి. తర్వాత ఇందులో ఉడికించిన అన్నం, కొద్దిగా కొత్తిమీర వేసి మంట హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ మసాలా అంతా అన్నానికి పట్టేలా 2 నిమిషాల పాటు బాగా కలపాలి. నేను ఈ ఫ్రైడ్ రైస్ని ఇంట్లో రెగ్యులర్గా వాడే పాలిష్ చేయని బ్రౌన్ రైస్తో చేస్తుంటాను, కానీ చూడడానికి బాగుండడం కోసం ఈ రైస్తో చేస్తున్నాను. మీరు ఇంట్లో వాడే ఏ రైస్తో అయినా చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం ఇష్టమైతే ఒక నిమ్మకాయ రసం పిండి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇందులో కూరగాయలు, మెంతికూర ఎక్కువ క్వాంటిటీలో వేసి చేశాం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినడానికి బాగుంటుంది. మా ఇంట్లో అందరూ ఇష్టంగా తినే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి రక్తం పట్టడానికి, స్కూల్కి వెళ్లే పిల్లలకి ఎనర్జీనిచ్చి చురుగ్గా ఉంచడానికి ఎక్కువ ప్రోటీన్ ఉండే రాజ్మాతో తింటున్న కొద్దీ తినాలనిపించే రుచితో ఉండే రాజ్మా పులావ్ కోసం 3 బాగా పండిన టమాటాలను తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా ఉడికించి తొక్కలు వలిచి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. రాజ్మా గింజలు రకరకాల రంగుల్లో దొరుకుతాయి. ఇక్కడ నేను డార్క్ బ్రౌన్ కలర్లో ఉండేవి వాడుతున్నాను. ఈ పులావ్ కోసం బియ్యం కొలిచిన గ్లాస్తో సమానంగా కానీ లేదా సగం క్వాంటిటీ ఉండేలాగానే రాజ్మా తీసుకోవచ్చు. వీటిని ఒకసారి కడిగి ఒక గ్లాసు రాజ్మాకి 4 గ్లాసుల నీళ్లను కొలిచిపోసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. అయితే ఈ నానబెట్టిన నీళ్లను పారబోయకుండా పులావ్ చేయడం కోసం వాడతాం కాబట్టి ఈ నీళ్లు చెడు వాసన రాకుండా ఉండడం కోసం కొంచెం గాలి తగిలే చోట ఈ గిన్నెని పెట్టుకోవాలి. ఉదయానికల్లా చక్కగా నానిన వీటిని నీళ్లతో పాటు కుక్కర్లో వేసి ఈ గింజలు ఉడికిన తర్వాత చప్పగా ఉండకుండా ఉండడం కోసం ఒక స్పూను ఉప్పు కూడా వేసి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ప్రెషర్ పోయిన తర్వాత వీటిని చెక్ చేసినప్పుడు 90% మాత్రమే ఉడికేలా చూసుకోవాలి. ఇవి ముందే మరీ ఎక్కువగా కుక్ అయిపోయినట్లయితే అన్నంలో ఉడికేసరికి మ్యాష్ అయిపోయే అవకాశం ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు వీటిని వడకట్టి గింజల్ని నీళ్ళని సపరేట్ చేసి పక్కన పెట్టుకుని స్టవ్ మీద అన్నం వండుకోవడానికి అనుకూలంగా ఉండే గిన్నె పెట్టుకుని 3 స్పూన్ల నూనె వేసి చిన్న దాల్చిన చెక్క, 2 మరాఠీ మొగ్గలు, 4 లవంగాలు, చిన్న జాపత్రి, ఒక అనాస పువ్వు, 3 యాలుకలు, 2 బిర్యానీ ఆకులు వేసి ఒకసారి కలిపి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసి వీటిని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కలుపుతూ వేయించాలి.
ఇవి చక్కగా వేగిన తర్వాత 2 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, సన్నగా తరిగిన పుదీనా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేయించాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ కూడా వేసి ఇందులో ఉండే నీరంతా పోయే వరకు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల కారం, పావు స్పూను పసుపు వేసి ఒకసారి కలపాలి. మసాలా ఫ్లేవర్ ఎక్కువ ఉంటే ఇష్టపడేవాళ్ళు 1 స్పూను గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రాజ్మాని ఉడికించిన నీళ్ళని బియ్యం కొలిచిన గ్లాసుతో కొలిచి వేసుకోవాలి. ఇక్కడ నాకు ఈ నీళ్లు ఒక గ్లాసే వచ్చాయి కాబట్టి మిగతా కొలత కోసం నీళ్లని వేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న 2 గ్లాసుల బాస్మతి రైస్కి 1 గ్లాసు రాజ్మా ఉడికించిన నీళ్లు, 2 గ్లాసుల నీళ్లు, మొత్తం 3 గ్లాసులు పోస్తున్నాను. ఎసరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత పావు చెక్క నిమ్మరసం పిండి ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని కడిగి అరగంట పాటు నానబెట్టిన 2 గ్లాసుల బాస్మతి రైస్ని వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల పాటు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఉడికించిన రాజ్మా కూడా వేసి ఒకసారి జాగ్రత్తగా కలిపి ఫ్లేవర్ కోసం 1 స్పూను నెయ్యి కూడా వేసుకుని అంతా జాగ్రత్తగా సర్ది మళ్ళీ మూత పెట్టి దమ్ పెట్టుకోవాలి. దమ్ పెట్టడం కోసం స్టవ్ మీద ఏదైనా పాత అట్ల పెనం పెట్టి ఈ గిన్నెని దీని మీద ఉంచి మంట లో ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాల పాటు నెమ్మదిగా ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మూత తీసేయకుండా 5 నిమిషాల పాటు అన్నం సెట్ అయ్యే వరకు అలాగే వదిలేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే ఈ పులావ్ని ఎలాంటి కర్రీ అవసరం లేకుండా ఉల్లిపాయలు నంచుకునే తినేయొచ్చు, లేదా రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో పెట్టేటప్పుడు మాత్రం అస్సలు వేడి లేకుండా పూర్తిగా చల్లారనిచ్చి పెట్టుకోవాలి. ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉండిపోయినప్పుడు లేదా లంచ్ బాక్స్లో తినడం కోసం కమ్మగా కారంగా ఎంతో రుచిగా ఉండే కొబ్బరి చిత్రాన్నం చేయడం కోసం ముందుగా ఒక మీడియం సైజు కొబ్బరికాయ నుండి తీసిన పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో 1 స్పూను అల్లం, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఉండే తేమకి ఇది మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. కానీ ఒకవేళ సరిగా గ్రైండ్ అవ్వనట్లయితే 1-2 స్పూన్ల నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టుకుని 5-6 స్పూన్ల వరకు నూనె వేసి కాగిన తర్వాత 1 స్పూను ఆవాలు, గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసి కలుపుతూ వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 4-5 ఎండుమిర్చీలు వేసి వీటిని కూడా వేయించిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసి కలుపుతూ వేయించాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత పావు స్పూన్ ఇంగువ వేసి కొద్దిగా కరివేపాకు, తినే కారాన్ని బట్టి 5-6 పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసి బాగా కలపాలి.
ఇందులో తేమ పోయి ఇది సరిగ్గా వేగాలంటే సరిపడినంత నూనె మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి అడుగు పట్టేయకుండా కలుపుతూ వేయించాలి. పసుపు నేరుగా తాలింపులో అయినా వేసుకోవచ్చు. ఇందులో తేమ పోయి ఇలా పొడిపొడిగా వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసి ఇదంతా అన్నంతో కలిసేలా బాగా కలపాలి. ఇక్కడ నేను నలుగురికి సరిపోయేలా ఈ రైస్ చేస్తున్నాను. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇదంతా బాగా కలిపిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొబ్బరిలో ఆల్రెడీ తీపి ఉంటుంది కాబట్టి ఇందులో నేను బెల్లం లాంటివేమీ వేయట్లేదు. రైస్ టేస్ట్ బ్యాలెన్స్ అవడం కోసం కావాలంటే తురిమిన బెల్లం కొంచెం వేసుకోవచ్చు. ఎలాంటి కూరగాయలు అవసరం లేకుండా సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ టేస్టీ చిత్రాన్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.